చిల్డ్రన్, మనం ఈరోజు గుణింతపు గుర్తులను నేర్చుకుందాం. అక్షరమాలలోని ఆ నుండి అహ వరకు గల పదహారు అక్షరాలు అనగా సిక్స్టీన్ లెటర్స్ యొక్క గుర్తులే మన గుణింతపు గుర్తులు. గుణింతపు గుర్తులు. ఫస్ట్ అ, చిన్న సున్నాతో ఆ రాయాలి. Then తలకట్టు, దీన్ని తలకట్టు అంటారు. టీచర్ మనం అన్ని కరెక్ట్గా రాస్తే రైట్ కొడతారు కదా, ఇది రైట్ మార్క్. తలకట్టు. అ తలకట్టు. ఆ చిన్న సున్నాతో స్టార్ట్ చేయాలి. బిట్వీన్ the two lines మాత్రమే రాసుకోవాలి. ఆ one sleeping line and small circle. దీర్ఘం. ఈ between the two lines only. ఈ గుడి. ఈ గుడి దీర్ఘం. ఉ కొమ్ము. ఆల్ఫాబెట్లో మనం యూ రాస్తాం కదా, అలాగే రాయాలి. కాకపోతే మిడిల్లో నుంచి స్టార్ట్ చేసి ఇక్కడ లైన్కి టచ్ కావాలి. కొమ్ము. ఊ కొమ్ము దీర్ఘం. రు. రు మనం ఎలా రాస్తామో చెప్పుకున్నాం కదా, ఫస్ట్ బా రాయాలి, తర్వాత రెండు కొమ్ములు ఇవ్వాలి. రు రుత్వం. రూ రుత్వన దీర్ఘం. ఏ చిన్న సున్నాతో స్టార్ట్ చేసి లైన్ టచ్ చేయాలి. A one sleeping line and small C like this, opposite C. యత్వం. ఏ యత్వం. చిన్న సున్నా, touch this line and keep like this. A one sleeping line and half like this C, opposite C పైన ఇలా ఇవ్వాలి. యత్వన దీర్ఘం. ఏ యత్వన దీర్ఘం. I first write like this, sleeping three, ఇక్కడ small zero and join like this. I one sleeping line and opposite C, కింద one sleeping line and half circle. ఐత్వం. I ఐత్వం. ఓ చిన్న సర్కిల్తో స్టార్ట్ చేయాలి, ఇక్కడ స్టాప్ చేసేయండి. ఓ ఒత్వం. ఇలాగా sleeping three and small circle ఒత్వం. Next ఓ ఒత్వన దీర్ఘం. నెక్స్ట్ ఔ, ఔ. Opposite C and sleeping line down small zero, ఔత్వం. Next మళ్ళీ అ రాసి పక్కన సున్నా, అం. Between the two lines zero, సున్నా. ఆ రాసి రెండు సున్నాలు. విసర్గ. అహ. అ తలకట్టు, ఆ దీర్ఘం, ఇ గుడి, ఈ గుడి దీర్ఘం, ఉ కొమ్ము, ఊ కొమ్ము దీర్ఘం, రు రుత్వం, రూ రుత్వన దీర్ఘం, ఎ ఎత్వం, ఏ ఎత్వన దీర్ఘం, ఐ ఐత్వం, ఓ ఒత్వం, ఓ ఒత్వన దీర్ఘం, ఔ ఔత్వం, అం సున్నా, అహ విసర్గ.